ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం చిగురుకోట -వడాలి రహదారిలో ఇవాళ పాఠశాల విద్యార్థులతో వెళుతున్న స్కూల్ బస్ పంట పొలాల్లో బోల్తా పడింది. బస్సు స్టీరింగ్ రాడ్ విరిగిపోవడంతో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. సుమారు 27 మంది వరకు విద్యార్థులు బస్సులో ఉన్నట్లు సమాచారం. పలువురికి స్వల్ప గాయాలు కాగా మిగిలిన ఉన్నవారు సురక్షితంగా బయటపడ్డారు. గాయపడిన వారిని గుడివాడ ఈవీఆర్ ఆసుపత్రికి తరలించారు. వారికి వైద్యం అందిస్తున్నారు. పిల్లలకి ఎటువంటి ప్రమాదం లేదు, స్వల్ప గాయాలతో అయ్యాయి. ఘటనా స్థలానికి ముదినేపల్లి పోలీసులు చేరుకుని ప్రమాదానికి గల వివరాలు సేకరిస్తున్నారు.
చాలా మీద ఏమ్మా ఏ చెయ్యి, కుడి చెయ్యి, ఎడమ చెయ్యి, కుడి చెయ్యి.
లేదు, తీసేశారు వాళ్ళే. బావగారు తీసుకెళ్ళారు, తీసేసి ఇచ్చారు. ఈ పెట్టించుకుంటారు.